జంగారెడ్డిగూడెంలో జరగనున్న వైఎస్ఆర్సీపీ సభను విజయవంతం చేయాలని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి కోరారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో municipal vice chairman Muppidi Veeranjaneyulu, YSRCP పట్టణ అధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్యతో కలిసి చైర్పర్సన్ మాట్లాడారు. ఇటీవలే వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్న జట్టి గురునాథరావు అనుచర వర్గం ఈ నెల 13వ తేదీన రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరనున్నట్లు తెలిపారు. కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో municipal vice chairman Kancharla Vasu రత్నంతో పాటుగా పలువురు కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మా మిథున్ రెడ్డి గారు వస్తున్నారు, మీటింగ్ పెడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇది విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
రేపు 13వ తారీఖున జంగారెడ్డిగూడెం పట్టణంలో దండమూడి కళ్యాణ మండపం వద్ద ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దలు మిథున్ రెడ్డి గారు మరి జంగారెడ్డిగూడెం పట్టణానికి విచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూతనంగా జాయిన్ అయిన మాజీ ఏఎంసీ చైర్మన్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ అధ్యక్షులు ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. తన కింద ఉన్న కేడర్ మొత్తం కూడా 13వ తారీఖున మన మెట్ట ప్రాంతంలో జంగారెడ్డిగూడెం మండలం, అలాగే పోలవరం నియోజకవర్గం, ఇంకా కొన్ని మండలాల్లో ఉన్నటువంటి ఆయన కేడర్, కాంగ్రెస్ కేడర్ మొత్తం 13వ తారీఖున మిథున్ రెడ్డి గారి సమక్షంలో అందరూ జాయిన్ అవుతారు. కాబట్టి పట్టణం నుంచి చైర్పర్సన్ గారు, అలాగే వైస్ చైర్మన్లు, పట్టణాధ్యక్షులు, కౌన్సిలర్లు అందరూ కూడా తమ వార్డుల నుంచి పెద్ద ఎత్తున మరి కేడర్ని తీసుకుని వెళ్ళి ఎలక్షన్ సమరానికి సిద్ధంగా ఆ రోజున కార్యకర్తలను ఉద్దేశించి, పార్టీని ఉద్దేశించి మరి మాట్లాడడానికి వస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు ఆళ్ళ నాని గారికి, ఏలూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ కోటగిరి శ్రీధర్బాబు గారికి, అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పట్టణ ప్రజలందరూ కూడా వేడుకుంటున్నాం.
13/3/2024 తేదీన అంటే బుధవారం సాయంత్రం రాజంపేట పార్లమెంట్ సభ్యులు, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ గారు మిథున్ రెడ్డి గారు జంగారెడ్డిగూడెం పట్టణానికి విచ్చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, అలాగే మహిళా సంఘాలు, అభిమాన సంఘాలు, అలాగే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఇతర వర్గాల వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని.